ఓం శ్రీ లక్ష్మీ నృసింహస్వామినే నమః. అప్పుల ఊబిలో కూరుకుని పోయి బయటికి రాలేకపోతున్నామనే వారికి ఈ రుణ విమోచన స్తోత్రం రామబాణంలా పనిచేస్తుంది. మనం సాధారణంగా రుణం అనగానే ధన సంబంధమైనదని అనుకుంటాం. కానీ మనం చేసుకున్న పాపాలు కూడా రుణాలే, మనల్ని పట్టి వేధిస్తుంటాయి. ఇటువంటి అన్ని రకాల రుణాల నుండి విముక్తి పొందడానికి రుణ విమోచన నృసింహ స్తోత్రం ఎంతగానో ఉపయోగపడుతుంది. మనం చిత్తశుద్ధితో పఠిస్తే ఎంతగానో పనిచేస్తుంది. ఈ స్తోత్రం నృసింహ పురాణం నుంచి గ్రహించబడింది. ఇప్పుడు ఈ స్తోత్రంలోని ఒక్కొక్క శ్లోకం దాని అర్థం తెలుసుకుందాం. ఓం దేవతాకార్యసిద్ధ్యర్థం సభాస్తంభ సముద్భవం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. దుష్టుడైన హిరణ్యకశిపుడిని సంహరించడానికి, దేవతల కార్యము సిద్ధింపజేయడానికి ఒక స్తంభం నుండి ఉద్భవించిన వాడా ఓ మహావీరుడా లక్ష్మీనారసింహ, నన్ను రుణవిముక్తిని కావించు తండ్రి. లక్ష్మీ ఆలింగిత వామాంగం భక్తానాం వరదాయకం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. ఎడమ చేతితో శ్రీ లక్ష్మీదేవిని చుట్టి ఒడిలో ఎడమవైపున కూర్చొని పెట్టుకున్నవాడు, భక్తులందరికీ ఎన్నో వరాలు ఇచ్చేవాడు, మహావీరుడు అయిన శ్రీ లక్ష్మీ నృసింహస్వామిని నన్ను రుణవిముక్తిని చేయమని ప్రార్థిస్తున్నాను. ఆంత్రమాలాధరం శంఖచక్రాబ్దయుద్ధధారిణం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. దుష్టుడైన హిరణ్యకశిపుడిని సంహరించి ప్రహ్లాదుని రక్షించి ఆ హిరణ్యకశిపుని ప్రేగులను మెడలో మాలగా ధరించినవాడు, శంకు చక్రము పద్మము ధరించినవాడు, మహావీరుడు అయిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని నా రుణాలను తొలగించమని ప్రార్థిస్తున్నాను. స్మరణాత్ స్వర్ణ పాపాగ్నం తాదృజ విషనాశనం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. కేవలం స్మరించిన చేతనే అన్ని రకాలైన పాపాలను పోగొట్టువాడు, ఏ విధములైన సర్పం యొక్క విషము నశింపజేయువాడు, మహావీరుడు అయిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని అన్ని రకాల రుణాలను తొలగించమని ప్రార్థిస్తున్నాను. సింహనాదేన మహత దిగ్దేయ భయనాశనం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. దిక్కులన్నీ కంపించిపోయేలా సింహనాదాన్ని చేసేవాడు, అన్ని రకాల భయాలను పోగొట్టేవాడు, మహావీరుడు అయిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని అన్ని రకాలైన రుణాల నుండి విముక్తి చేయమని ప్రార్థిస్తున్నాను.
ప్రహ్లాద వరదం శ్రీశం దత్తేశ్వర విదారిణం శ్రీనృసింహం మహావీరం నమామి రుణము రుణముక్తయే. దుష్టుడైన హిరణ్యకశిపుడి బారి నుండి ప్రహ్లాదుని కాపాడినవాడు, ఎన్నో వరాలను ఇచ్చినవాడు, లక్ష్మీపతికి పతి అయినవాడు, మహావీరుడు అయిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని అన్ని రకాల నుండి విముక్తిని చేయమని ప్రార్థిస్తున్నాను. క్రూరగ్రహై పీడితానాం భక్తానాం అభయప్రదం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. దుష్టగ్రహాల చేత పీడించబడేవారు, గ్రహస్థితులు అనుకూలంగా లేక బాధపడేవారు, సర్పదోషము, రాహుకేతు దోషము మొదలైన ఏ దోషాల చేతనైనా బాధపడేవారు, వారందరినీ కాచి రక్షించేవాడు, భక్తులందరికీ అభయప్రదానం చేయువాడు, మహావీరుడు అయిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని అన్ని రకాల రుణాల నుండి విముక్తి చేయమని ప్రార్థిస్తున్నాను. వేద వేదాంత యజ్ఞేశం బ్రహ్మరుద్రాదివందితం శ్రీనృసింహం మహావీరం నమామి రుణముక్తయే. వేద వేదాంతములు, ఉపనిషత్తులు, పురాణములు మొదలైన సకల శాస్త్రాల సారమైనవాడు, వాటి దా వాటి ద్వారా తెలుసుకోదగినవాడు, యజ్ఞ యజ్ఞములకు ప్రభువు, బ్రహ్మరుద్రాదుల చేత పొగడబడినవాడు, మహావీరుడు ఆయన శ్రీ లక్ష్మీనరసింహస్వామిని అన్ని రకాల రుణాల నుండి విముక్తి చేయమని ప్రార్థిస్తున్నాను. ఇథయం పఠే నిత్యం రుణ విమోచన సిద్ధయే అనృణే జాయతే శీఘ్రం ధనం విపులమాప్నుయాత్. ఎవరైతే ఈ స్తోత్రాన్ని నిత్యం పఠిస్తారో వారికి తప్పక అన్ని రకాల రుణాల నుండి విముక్తి కలుగుతుంది. వారు శీఘ్రమే గొప్ప ధనాన్ని సంపాదించగలుగుతారు. సర్వసిద్ధిప్రదం రుణాం సర్వేశ్వర ప్రదాయకం తస్మాత్ సర్వప్రయత్నేన తత్స్తోత్రమిదం సదా. ఈ స్తోత్రాన్ని భక్తితో పఠించే మానవులకు వారి కోరికలన్నీ నెరవేరుతాయి, అన్ని రకాల ఐశ్వర్యములు కలుగుతాయి. అందుచేత ఈ స్తోత్రాన్ని నిత్యం పఠించాలి. ఇది శ్రీ నృసింహపురాణే రుణ విమోచన నృసింహ స్తోత్రం.